సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలో, ఎవరితో ఎప్పుడు ఎలా చాకచక్యంగా వ్యవహరించాలో తెలంగాణ సీఎం కేసీఆర్కు బాగా తెలుసు. ఉపయోగించుకున్నంతసేపు వారిని తల మీద పెట్టుకుంటారు. తర్వాత వారి వైపు కన్నెత్తి చూడరు, అసలు పట్టించుకోరు. ప్రస్తుతం ఒక మంత్రిని కూడా ఇలా పక్కన పెట్టేశారు. కీలక మంత్రిత్వ బాధ్యతలు నిర్వహిస్తున్న ఆయన శాఖలోని వ్యవహారాలని కేసీఆర్ స్వయంగా పరిశీలిస్తుండటంతో మంత్రి ఇబ్బందులు పడుతున్నారట. తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్న ఆ మంత్రి కేసీఆర్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై విమర్శలు గుప్పించారు. అయినా ఆయన్ని ఎవరూ పట్టించుకోవడం లేదట. డబుల్ బెడ్రూమ్ నిర్మాణాలు మంత్రులు నియోజకవర్గాల్లోనే జరుగుతున్నాయి. ఇది ప్రతిపక్ష నేతలు చేసిన ప్రకటన కాదు, స్వయంగా టీఆర్ఎస్ మంత్రి ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు. ఇప్పుడు ఇవి తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఆయనలో చాలా కాలంగా అసంతృప్తి ఉందని, దీని ఫలితమే ఈ వ్యాఖ్యలని పార్టీలో కొన్ని వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈటెలకు పార్టీలో ప్రాధాన్యత లేక ఇబ్బంది పడుతున్నారా? ఈటెలను అధిష్టానం పట్టించుకోవడం లేదా? మంత్రి ఈటల రాజేందర్ అంతర్మథనంలో పడ్డారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అధికార పార్టీలో ఆయన ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారనే ఆసక్తికర చర్చ జరుగుతోంది. కొన్నేళ్లుగా ప్రభుత్వ నిర్ణయాల్లో ఈటెల ప్రమేయం నామమాత్రంగా కనిపిస్తోంది. ఏ నిర్ణయం తీసుకున్నా ఆయనకు కనీసం చెప్పకుండా అధికారులు చేసుకుపోతున్నారు. వీరందరి వెనకాల సీఎం కేసీఆర్ మద్దతు ఉన్నదన్నది అంతర్గతంగా టాక్. ఈటల రాజేందర్ చాలా కాలంగా అసంతృప్తితో ఉన్నారన్నది ఆయన సన్నిహితుల మాట. ప్రభుత్వం తీసుకున్న చాలా నిర్ణయాలను మంత్రి అంతర్గత చర్చల్లో తప్పు పడుతుంటారని సమాచారం. టీజేఏసీ చైర్మన్ కోదండరాంపై ఆ మధ్య టీఆర్ఎస్ నేతలు మూకుమ్మడి దాడి చేయడాన్ని ఈటెల తప్పుపట్టారని ఆయన సన్నిహితులు గుర్తు చేస్తున్నారు. రాజేందర్కు ఆర్థిక శాఖతో పాటు పౌర సరఫరాల శాఖ కూడా ఉన్నప్పటికీ ఆయనకు తెలియకుండానే సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో భారీ మార్పులు చేశారు CM KCR. Civil supplies corporation MD IAS కాదని ఐపీఎస్ అధికారి సివి ఆనంద్ను నియమించారు. ఆయన వచ్చాక పౌర సరఫరా శాఖలో ఏం జరుగుతుందో ఈటెలకు తెలియకుండా పోయిందని, ప్రతి చిన్న విషయాన్ని ఆనంద్ నేరుగా సీఎం కార్యాలయానికి నివేదిస్తున్నట్టు సమాచారం. వీటి నుంచి తేరుకోకముందే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గా పెద్ది సుదర్శన్ను సీఎం కేసీఆర్ నియమించారు. ఇలా వ్యూహాత్మకంగానే ఈటెలను సీఎం పక్కన పెట్టారనే టాక్ నడుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.